గురుగారు, తర్వాత రాశి makara rasi. వీరికి విద్య, ఆరోగ్య, వ్యాపార రీత్యా ఏ విధంగా ఉందండి?
makara rasi వారికి ఏడున్నర సంవత్సరాల శని బాధ అనేది ఒకటి ఉందమ్మా. అలానే నాలుగవ స్థానంలో ఉండేటువంటి గురుగ్రహ బాధ కూడా కాస్త బాధించేటువంటి విషయం. కానీ వీరికి ముఖ్యంగా మూడవ స్థానంలో ఉండేటువంటి రాహుగ్రహ ప్రభావం చాలా విశేషంగా యోగించబడుతుంది. అలాగే దశమ స్థానం సర్కట్, అలాగే భాగ్యస్థానంలో ఉండేటువంటి కేతుగ్రహ అనుగ్రహం, ఈ రెండుటి అనుగ్రహం చేత దుర్గాదేవి గణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. వీళ్ళు అనుకునేటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతూ ఉంటాయి. కానీ చిన్న చిన్న ఇబ్బందులతో, అంటే అవుతుందా కాదా అనే చిన్న అనుమానంతో మధ్యలో ఆగిపోతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ మరలా ప్రయత్నం చేయడం అనేది జరిగితే తప్పనిసరిగా మంచి ఫలితం కలుగుతుంది వీరికి. అలాగే వీరికి ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఉంటాయి, వస్తుంది ఖర్చు అవుతుంది, ఎక్కువగా మిగిలేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. కానీ ఖర్చుకు తగ్గట్టుగా ఆదాయం వచ్చినా చాలు కదా, మన చేతివి ఎక్కడో అప్పులు తీసుకురాకుండా మన దగ్గర ఉన్నవి ఖర్చు పెట్టుకొని బ్రతికే సమయం ఉంటే, కాబట్టి అలాంటి సమయం ప్రస్తుతానికి ఉన్నది. అలాగే సినిమా రంగం వారికి, రాజకీయ రంగం వారికి కూడాను సంపూర్ణంగా అనుకూలంగా ఉండేటువంటి సమయం అనే చెప్పాలి వీరికి. వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా యుద్ధ కాముకులు, అంటే కేతుగ్రహ అనుగ్రహం ఏదైతే ఉందో తప్పనిసరిగా వీళ్ళ ప్రయత్నం ఏదైతే ఎదుటి వాళ్ళ మీద మనకి ఇప్పుడు ఒక ఇద్దరు ఉన్నారమ్మా, ఒక సినిమా ప్రయత్నాలు ఇద్దరు చేస్తున్నారు. వీళ్ళల్లో ఈ రాశి వాళ్ళు ఎవరైతే makara rasi వాళ్ళు ఉంటారో వీళ్ళకి తప్పనిసరిగా అనుకూలంగా వీళ్ళకి అవకాశాలు రావడం ఇట్లాంటివి బాగా జరుగుతూ ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులు కూడాను వీరు శత్రువు మీద జయాన్ని పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది. విద్యార్థులు కూడా మంచి ఉత్తీర్ణతతో ఉంటారు. ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్కి మంచి సానుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. చిన్న ప్రయత్నాలతో మంచి స్థానానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ ఉద్యోగస్తులు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతూ ఉంటారు. అలానే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి స్థాన చలనం కలుగుతుంది. కానీ స్థాన చలనం కూడాను వీళ్ళకి అనుకూలంగా ఉంటూ ప్రమోషన్స్తో కలిగేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. వీరికి అంతో కొంతో బాధ కలిగించేటువంటి గ్రహం ఏమిటి అంటే శనీశ్వరుడు. దీనివల్ల వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మోకాళ్ళ దగ్గర నుంచి కింద భా పాద భాగం వరకు దెబ్బలు తగిలేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. ఇనప వస్తువుల వల్ల వల్ల కావచ్చు, ఎక్కువగా మగవాళ్ళు వాడేటువంటి ఇనప వస్తువులు ఏమిటి, వాహనాలే కదా. కాబట్టి వాహన ప్రమాదాలు కూడా కొంచెం జాగ్రత్త. ఈ మోకాళ్ళ దగ్గర నుంచి కింద పాద భాగం వరకు దెబ్బలు తగలడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది కొంచెం జాగ్రత్త వహించవలసి ఉంటుంది. వీరు కూడా తప్పనిసరిగా ఈ నల్ల నువ్వులు బెల్లం ఇందాక మనం చెప్పుకున్నాం, అలానే నల్ల నువ్వులు బెల్లం మెత్తగా దంచేసి గోమాతకి నివేదనగా పెట్టేసి ఆ గోగ్రాసాలకు ఎంతో కొంత ధనాన్ని సమర్పించుకొని వీరు కూడా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ముఖ్యంగా ఈ మారేడు దళాలు ఏవైతే ఉంటాయో వాటితో పాటుగా శర్కర, పంచదార అంటాం కదా, షుగర్, ఈ షుగర్ని ఈశ్వరుడికి సమర్పించమని చెప్పండి. రోజు అభిషేకం చేస్తూ ఉంటారు కదా, ఈ అభిషేకం చేయడానికి సరే అభిషేకం చేస్తూ ఉంటారు కదా, ఈ అభిషేకం చేయడానికి రోజు సరిపడా, ఈ నెల మొత్తానికి సరిపడా శర్కర స్వామివారికి ఇవ్వమని చెప్పండి. తప్పనిసరిగా వివాహం అవుతుంది, రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి, అలాగే వచ్చిన డబ్బులు కూడా సవ్యంగా ఖర్చు అవుతూ ఉంటాయి. ఉన్నత ఉద్యోగం, ఏదైనా కుటుంబంలో ఉండేటువంటి చిన్న చిన్న కలహాలు ఏమైనా ఉంటే అవి కూడా దోష పరిహారమే ఆ పరమేశ్వరుడు అనుగ్రహం చేత దివ్యంగా ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.